Welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీలో భాగంగా టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నందు దీక్ష యాప్లో building application skills in science అనేటువంటి మాడ్యూల్ను ప్రతి సైన్స్ టీచరు పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి దాన్ని మనం దీక్షా కోర్సులో ఏ విధంగా లాగిన్ కావాలి, ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదట మనం DIKSHA courses అనేటువంటి యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అనేటువంటి చోట క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ లాగిన్ క్రెడెన్షియల్స్గా మన లీప్ యాప్ వాటిని యూజ్ చేస్తాం. డౌన్లో ఉన్నటువంటి మెనూస్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్స్ప్లోర్ అన్నటువంటిది థర్డ్ది, లెఫ్ట్ సైడ్ నుంచి థర్డ్ది ఎక్స్ప్లోర్ కోర్సెస్ అన్న చోట క్లిక్ చేసి మనము మొదటగా వచ్చేటువంటి building application skills in science అని కానీ లేదా సెర్చ్లో బిల్డింగ్ అప్లికేషన్స్ అని కొడతానే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎన్రోల్ చేసుకోవడానికి మనకు అవకాశం అనేది ఉంది. జనవరి 1 నుంచి ఈ కోర్సు ఓపెన్ అయింది. మే 11, 2026 లోపల ఈ కోర్సును మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. సో వన్స్ మనం ఎన్రోల్ అయిపోతానే మనకు ఈ విధంగా అపీరెన్స్ ఉంటుంది. సో ఈ కోర్సు లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ లెర్నింగ్ అనేటువంటిది ట్యాబ్ తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ pre test, module 1, module 2, post test, certificate అనేది ఉంటుంది. మొదట ఈ మాడ్యూల్ను కంప్లీట్ చేయడానికి మనము ప్రీ టెస్ట్ను కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రీ టెస్ట్లో దాదాపుగా 12 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 12 క్వశ్చన్స్కు ఆన్సర్ చేసిన వెంటనే మనకు మాడ్యూల్ 1 అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఇందాకే మనం చెప్పుకున్నట్టుగా మాడ్యూల్ 1 అండ్ మాడ్యూల్ 2, ప్రతి మాడ్యూల్లో కూడా 3 యూనిట్స్ ఉంటాయి. సో ఈ యూనిట్స్ వల్ల మొదటికి ఈ కోర్స్ చేయడం వల్ల మనకు కలిగేటువంటి బెనిఫిట్ ఏమిటి, ఆబ్జెక్టివ్స్ ఏమిటి అన్నట్టయితే ఇంప్రూవ్ teaching ఇన్ సైన్స్, అలాగే హార్డ్ టు ఈజీ, తర్వాత డిఫికల్ట్ లెవెల్ స్టూడెంట్స్ teaching, అంటే different type of different levels of స్టూడెంట్స్ను teach చేయడానికి మనకు కొద్ది రకాలైనటువంటి స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. జనరల్గా రోట్ మెథడ్ కాకుండా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఈ కోర్సును మీరందరూ కూడా సకాలంలో పూర్తి చేస్తారని భావిస్తున్నాను. మనకు ఈ కోర్స్ కంప్లీట్ చేసిన వెంటనే we will get a certificate also. మరి సర్టిఫికేట్ అనేది కూడా వస్తుంది. టోటల్గా ఈ టీచర్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా మనం ఈ కోర్సును 3.5 to 4 hours లోపల కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనం యాజ్ యూజువల్గా మన అవసరాన్ని బట్టి, మన టైం బట్టి కంప్లీట్ చేసుకోవచ్చు. సో మీరందరూ కూడా ఈ కోర్సు కంప్లీట్ చేస్తారని మరిన్ని విషయాలు మరికొన్ని వీడియోలో తెలుసుకుందాం. Thank you and all. Me Anil Tech Guru.